శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చైత్రమాసం యొక్క ప్రాముఖ్యత. ఋతూనాం కుసుమాకరం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువును అని భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువులో తొలి మాసం చైత్రమాసం. పౌర్ణమి రోజున చిత్తా నక్షత్రం అంటే చంద్రుడు చిత్తా నక్షత్రంతో కలిసిన రోజు కనుక ఈ నెల చైత్రం. అనేక ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కలిగిన మాసం చైత్రమాసం. వసంత శోభతో అలరారే మాసం చైత్రం. సంవత్సరంలో వచ్చే మొదటి మాసం చైత్రం. చెట్లు చిగిర్చి పూలు పూసి పచ్చదనంతో కంటికి ఆహ్లాదాన్నిస్తుంది ప్రకృతి. అందుకు కృతజ్ఞతను తెలుపుతూ ప్రకృతిలోని మార్పులకు తగినట్లుగా వ్యవహరించటానికి ఉగాది పండుగను జరుపుకునే ఏర్పాటు చేశారు మన పెద్దలు. చైత్ర వైశాఖాల్లో ప్రకృతిలో వచ్చే మార్పుల వలన శారీరక మానసిక బలం చేకూరుతుంది అని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా గుర్తించారు. మొదటి ఋతువు, మొదటి మాసం, మొదటి పక్షం, మొదటి వారం, ఆయనంలో మొదటి వచ్చే తిథి పాడ్యమి. ఇన్ని విశేషాలు ఉండటం వల్ల చైత్రమాస శుభారంభాన్ని ఉగాదిగా జరుపుకుంటున్నాం. సాంప్రదాయబద్ధంగా మనకున్న 12 మాసాల్లో తొలి మాసమైన చైత్రమాసంలో ప్రకృతి ఎంతో సౌందర్యంతో అలరారుతూ ఉంటుంది.
పలువురు దేవతలకు సంబంధించిన వ్రతాలు, పూజలతో ప్రజలలో భక్తిభావం పరిడవిల్లుతూ ఉంటుంది. దశావతారాలలోని వరాహ, రామ, మత్స్యావతారాల జయంతులు ఈ మాసంలోనే వస్తాయి. అన్నింటికీ మించి చైత్రం తొలి రోజు శుద్ధ పాడ్యమి నాడు ఉగాది పర్వదినాన్ని జరుపుకుంటారు. చైత్ర సోయగానికి చిహ్నంగా కనిపించే పరిమళభరితమైన దమనపత్రాలలో, దమనం అంటే దవనం అన్నమాట, దమనం అని అనొచ్చు, దవనం అని కూడా అనొచ్చు. ఈ దమనపత్రాలతో నెలలోని మొదటి 15 రోజులు అనేక మంది దేవతలకు పూజలు చేయటం ఓ ఆచారంగా ఉంది. తొలి రోజు సృష్టికర్త చతుర్ముఖుడు అయిన బ్రహ్మకు ఈ దమనపత్రాలతో పూజ చేస్తారు. మరునాడు విదేనాడు ఉమా, శివ, అగ్నిదేవులకు పూజ చేస్తారు. తదినాడు గౌరీశంకర్లకు, చతుర్థి నాడు గణపతికి పూజిస్తారు. పంచమి నాడు నాగులకు, షష్ఠి నాడు కుమారస్వామికి పూజ చేస్తారు. సప్తమి నాడు సూర్యుడికి దమనపత్రాలతో పూజ చేస్తారు. అష్టమి నాడు మాతృదేవతలకు, నవమి నాడు మహిషాసురమర్దనికి పూజ చేస్తారు. దశమి నాడు ధర్మరాజుకు, ఏకాదశి నాడు మునులకు, ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువుకు, త్రయోదశి నాడు కామదేవుడికి అంటే మన్మధుడికి, చతుర్దశి నాడు శంకరుడికి, పూర్ణిమ నాడు శనికి, ఇంద్రుడికి ఈ దమనపత్రాలతో పూజలు చేయాలని వ్రతగ్రంథాలు పేర్కొంటున్నాయి. ఇలా చేయటం సర్వశుభప్రదం అని పెద్దలు వివరిస్తూ ఉన్నారు. చైత్రశుద్ధ విధి నాడు నేత్ర ద్వితీయ, ప్రకృతి పురుష ద్వితీయ వ్రతాలు చేస్తారు. అలాగే ఉమా, శివ, అగ్నిదేవులకు కూడా పూజలు జరుపుతారు. మరికొంతమంది అరుంధతి వ్రతం చేస్తారు. చైత్ర శుద్ధ తదినాడు శివడోలోత్సవం, సౌభాగ్య వ్రతం జరుపుతారు. చవితి నాడు గణేష పూజ, పంచమి నాడు శాలిహోత్ర హయపంచమి నిర్వహిస్తూ ఉంటారు. గుర్రాలకు పూజ చేయటం పంచమి నాటి విశిష్టత. శ్రీవ్రతం పేరుతో ఇదే రోజున లక్ష్మీనారాయణులను పూజిస్తారు. శ్రీరామ రాజ్యోత్సవం జరుపుతారు. దీంతో పాటు పంచమూర్తి వ్రతం, సంవత్సర వ్రతం, పంచమహాభూత వ్రతం, నాగపూజ తదితరాలు చేయటం కూడా ఉంది. షష్ఠి నాడు కుమారషష్ఠి వ్రతం చేస్తూ ఉంటారు. శుద్ధ సప్తమి తిథి నాడు సూర్య సంబంధమైన వ్రతాలు జరుపుతారు. అష్టమి నాడు అశోకాష్టమి, అశోకరుద్ర పూజ, భవానీ అష్టమి జరుపుతారు. శుద్ధ నవమికి మరింత విశిష్టత ఉంది. ఇదే రోజు శ్రీరామనవమి పర్వదినం కూడా జరుగుతుంది. దశమి నాడు ధర్మరాజ దశమి, శాలివాహన జయంతి చేయడం ఉంది. చైత్రశుద్ధ ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజునే కామద ఏకాదశిని కూడా జరుపుకుంటారు. ప్రత్యేకంగా స్త్రీలు తమ కోరికలను సిద్ధింపచేసుకోవటానికి ఈ వ్రతాన్ని చేస్తారు.
శుద్ధ ద్వాదశి నాడు వాసుదేవార్చన, లక్ష్మీనారాయణ పూజ జరుగుతాయి. త్రయోదశి నాడు అనంగ త్రయోదశి వ్రతం లేక మదన త్రయోదశి వ్రతం జరుపుకుంటారు. శుద్ధ చతుర్దశి నాడు శైవ చతుర్దశి, కర్దమ క్రీడ లాంటివి జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి నాడు మహాచైత్ర వ్రతం జరుపుకుంటారు. దీంతోపాటు చిత్రగుప్తుని యొక్క వ్రతం లాంటివి కూడా చేసుకుంటూ ఉంటారు. దీనితో మనకి నెలలో మొదటి 15 రోజులు పూర్తవుతాయి. అంటే శుక్లపక్షం పూర్తవుతుంది. ఇప్పుడు బహుళపక్షం అంటే కృష్ణపక్షం. ఈ పక్షంలో చైత్ర బహుళ పాడ్యం నాడు జ్ఞానావాప్తి వ్రతం, పాతాళ వ్రతం చేసుకుంటారు. బహుళ పంచమి నాడు మత్స్య జయంతి, ఏకాదశి నాడు వరూధిని ఏకాదశి, త్రయోదశి నాడు వరాహ జయంతిని జరుపుకుంటారు. చైత్ర బహుళ చతుర్దశి నాడు గంగానది స్నానం చేయటం వల్ల పాపాలు నశిస్తాయి. బహుళ అమావాస్య నాడు పరశురాముడి పూజలు చేస్తారు. ఇలా పలు వ్రత గ్రంథాలు చైత్రమాసంలో వచ్చే పుణ్యప్రదాలైన అనేక వ్రతాల గురించి ఎన్నో వివరాలు చెప్తున్నాయి. అంటే ఇప్పుడు ఈ చెప్పుకున్న వాటిలో కొన్ని మనం చేసుకుంటాం, అన్నీ చేసుకోలేము, చేసుకోవటం లేదు కూడా. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క జయంతిని, ఒక్కొక్క పూజని, ఒక్కొక్క వ్రతాన్ని విధి విధానంగా చేసుకుంటూ ఉన్నారు. కానీ మనం చేసుకోకపోయినా ఇన్ని ఉన్నాయి అని తెలుసుకోవడంలో మనకేమీ అభ్యంతరం ఉండదు కదా. అందుకని ఇన్ని ఉన్నాయి అని మనం తెలుసుకోవడం కోసమే మనకి వ్రత గ్రంథాలన్నీ కూడా ఇంత వివరంగా చెప్తున్నాయి. అందుకనే ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఋతుశబ్దం ప్రత్యేక కాలాన్ని సూచిస్తుంది. ఋతువులు అంటే కాలపురుషుని అంగములు. ప్రకృతికి జీవునికి మధ్యన గల సంబంధాన్ని నిర్ణయించేదే కాలం. ఈ విషయాలన్నింటినీ శృతి, స్మృతి, పురాణ, శాస్త్ర, విజ్ఞాన వాంగ్మయం పేర్కొంది. ఋగ్వేదంలో ఋతురాజో వసంతః అన్నారు. అంటే వసంతకాలంలో ప్రకృతి నవచైతన్యంతో వెల్లివిరియటం వల్ల ఈ కాలమే నూతన సంవత్సర ఆరంభమని ప్రముఖ జ్యోతిర్వేత్త వరాహమిహిరుడు క్రీస్తు శకం 4వ శతాబ్దంలోనే నిర్ణయించారు. ఉగాది అంటే అభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణ, ఉగాది పచ్చడిని సేవించడం, పంచాంగ శ్రవణం అనే విధులనే మనం లెక్కించుకుంటూ ఉంటాం. కానీ మరికొన్ని విధులున్నాయి. అవి ధ్వజారోహణం, ఛత్ర చామర సేకరణ, ప్రపాదాన ప్రారంభం, రాజదర్శనం, వసంత నవరాత్రుల నిర్వహణ వంటివి కూడా ఆచరించవలసిన విధులలో ముఖ్యమైనవి. ఈ రోజున వినాయకునితో ప్రారంభించి బ్రహ్మాది సకల దేవతలను పూజించాలని, అలా చేయటం వల్ల సకల శుభాలు సంవత్సరమంతా చేకూరుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజు కాబట్టి ఈ రోజున ఆయనను దవనంతో పూజించాలట. అంటే దమనం, దవనం రెండు ఒకటే.
దవనం శారీరక తాపం నుండి ఉపశమనం కలిగించి ఆహ్లాదాన్ని ఇస్తుంది. అలాగే మల్లెలు కూడా ఇప్పుడే పూస్తాయి. మన్మధుణ్ణి, అమ్మవారిని మల్లెలతోనూ విరజాజులతోనూ పూజించాలి. ఇంటి ముందు ఒక కర్రను పాతి దాన్ని పూలు, పసుపు, కుంకుమలతో అలంకరించి పూజిస్తే మంచిది అని శాస్త్రాలు చెప్తున్నాయి. దీన్ని బ్రహ్మధ్వజం లేక ఇంద్రధ్వజం అంటారు. మహారాష్ట్రలో ఇంటి ముందు అంటే ప్రతి ఇంటి ముందు వెదురు కర్రకి పట్టుబట్టను చుట్టి పూలతో అలంకరించి పైన వెండి లేక కంచు పాత్రను బోర్లిస్తారు. దీన్ని గుడి పడ్వా పేరుతో పిలుస్తారు. ఒకప్పుడు తెలుగునాట కూడా ఈ సాంప్రదాయం ఉండేది. రాబోయేది వేసంకాలం కాబట్టి గొడుగులు, విసనకర్రలు సేకరించి జాగ్రత్త పెట్టుకోవడం. ఛత్ర చామర సేకరణ పూర్వకాలంలో కరెంటు, ఫ్యాన్లు, ఏసీలు ఇవేం లేవు కదా. ఎప్పుడైనా కరెంటు కోత అయితే విసనకర్రనో ఏ పుస్తకాన్నో ఆశ్రయించి విసురుకోవాలి. కనుక ముందుగా సేకరించి పెట్టుకోవడం మంచిది కదా. అంతేకాదు, వేసవిలో దాహార్తులకు నీరు ఇవ్వటం మహాపుణ్యప్రదం. అనేక పురాణాల్లో చెప్పింది ఇదే. సంవత్సరం మొదటి రోజునే ఒక మంచి పని చేయాలి కాబట్టి ఉగాది నాడే చలివేంద్రాలను ఏర్పాటు చేస్తారు. పూర్వం అనుకునేవాళ్ళం, ఉగాది రోజున అంటే సంవత్సరాది రోజున ఏ మంచి పని చేసినా సంవత్సరం అంతా అలా మంచిగా ఉంటుంది అని చెప్పి అనుకునేవాళ్ళం మనం పూర్వం రోజుల్లో. అదే చెప్తున్నాయి మనకు పురాణాలు కూడా. సంవత్సరం మొదటి రోజున ఒక మంచి పని చేయాలి కాబట్టి ఉగాది నాడే చలివేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఇతరుల అవసరాలను తీర్చడమే దీంట్లోని పరమార్థం. ఇక ఉగాది పచ్చడి ప్రత్యేకతే వేరు. షడ్రుచుల సంగమం అయిన దీన్ని సేవిస్తే ఎంతో ఆరోగ్యం సమకూరుతుంది. కాలం పరమాత్మ స్వరూపం. సంవత్సరం అంటే ఈ సంవత్సరాది సంవత్సరం అంటాం కదా, ఆ సంవత్సరం సూర్యభగవానుని రూపము అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. పారమార్థికమైన చైతన్యమే కాలస్వరూపంగా సంవత్సరహ అని పిలుస్తున్నారు అని చెప్పి మనకి వివరించి చెప్పారు శ్రీ శంకర్ భగవత్పాదులు వారు. కాలస్వరూపుడైన సంవత్సర రూపంతో వెలుగొందేవాడు అయినటువంటి వాడు పరమాత్మ. సమస్తమును లెక్కచూచేవాడు కాలుడు. సర్వజీవుల చరాచరముల ఆయువును గణన చేసేవాడు కాలస్వరూపుడైన ఈశ్వరుడే కాలుడు అని ఆయననే కాలాయ నమః అని చెప్పారు ఆదిశంకరులు. కాలం భగవంతుని స్వరూపమే. కాల అనే శబ్దానికి అర్థం ఏమిటి అంటే, కా అంటే శుభములను, లా అంటే అందించినది అని అర్థం. అహమేవ అక్షయ కాలహ అన్నది భగవద్వాక్యం. అక్షయమైన కాలాన్ని నేనే అని చెప్పాడు పరమాత్మ. కాలహ కాలయతామహం అన్నారు. అందుకే కాలము జలములందున్నది అని తైత్తరీయ అరణ్యకం చెప్తోంది. అంటే సంవత్సరానికి నీరే కదా స్థానం.
ఆపోవా ఇదమగ్రే సలిల మాసేత్ అన్న వేద ప్రమాణం చేత సృష్టికి పూర్వం అంతా జలమయమే అవటం చేత సంవత్సరం మొదలగు కాలములకు జలమే ఆధారం. జలములకు సంవత్సర స్వరూపుడైన సూర్యభగవానుడు ఆధారం. జలముల వల్లనే సంవత్సరానికి అవసరమైనటువంటి జీవధాతువులు ఆహారం లభిస్తాయి. పవిత్రమైన మాసాలలో చైత్రమాసం ఒకటిగా మన ఆధ్యాత్మిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. చైత్రమాసం తొలి రోజు నుంచే శ్రీరామ నవమి నవరాత్రులు మొదలవుతాయి. ఈ నవరాత్రుల సమయంలో ఏ రామాలయంలో చూసినా పందిళ్లు వేయబడి భక్తులతో సందడిగా కనిపిస్తూ ఉంటాయి. దూర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు చాలామంది తమ ఊరిలో జరిగే సీతారాముల కళ్యాణానికి తప్పకుండా వస్తూ ఉంటారు. రామాయణ ఘట్టాలలో కొన్ని చైత్రమాసంతో ముడిపడి ఉండటం విశేషం. అవి శ్రీరామచంద్రుడు చైత్రశుద్ధ నవమి రోజున జన్మించి అయోధ్యానగర వాసులకు ఆనందాన్ని కలిగించాడు. తండ్రి కోరిక మేరకు సీతను వెంటబెట్టుకుని శ్రీరాముడు వనవాసానికి బయలుదేరింది ఈ చైత్రమాసంలోనే. దశరథుడు మరణించినది, రామలక్ష్మణులు లేని సమయంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించినది ఈ మాసంలోనే. రావణాసురుని సంహరించిన అనంతరం విభీషణుడికి పట్టాభిషేకం జరిపించింది కూడా ఈ మాసంలోనే. సీతారాములు అయోధ్య నగరానికి చేరుకున్నది కూడా ఈ మాసంలోనే. ఇలా చైత్రమాసం రామాయణానికి సంబంధించిన అనేక ఘట్టాలతో ముడిపడి ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. ఋతువులలో వసంత ఋతువు నేనేనని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో 10వ అధ్యాయంలో వివరించాడు కదా. 6 ఋతువులలో మొదటిది వసంత ఋతువు. మధుశ్చ మాధవశ్చ వాసంతికావృతు అన్నది వేదం. చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు. మధు అన్న పదానికి చైత్రమాసం, అశోకవృక్షం, తేనె అని అనేక అర్థాలున్నాయి. పౌర్ణమి చిత్తా నక్షత్రంతో కూడి ఉండే మాసం చైత్రమాసం. దీనికే మధుమాసం అని పేరు. ఇంద్రస్య చిత్ర అన్నారు. అంటే చిత్తా నక్షత్రానికి అధిపతి ఇంద్రుడు. చిత్తా నక్షత్రం కుజగ్రహానిది. కుజుడు అగ్ని సంబంధమైనవాడు. విశాఖ నక్షత్రంలో పౌర్ణమి వస్తే అది వైశాఖ మాసం. విశాఖ నక్షత్రానికి అధిపతి గురుడు. ఈ వైశాఖ మాసాన్నే మాధవ మాసం అంటాం. ఈ మాధవ అన్న పదానికి అర్థం వైశాఖం, తేనె, ఇంద్రుడు అనే అర్థాలున్నాయి. చైత్రమాసంలో సూర్యుడు మేషరాశిలో ఉంటాడు. వైశాఖంలో వృషభ రాశిలో ఉంటాడు. కుజ గురులు సూర్యునికి మిత్రులు. ఇంద్ర అగ్నులు సూర్యస్వరూపులు. చిత్త విశాఖ నక్షత్ర కాంతులు సూర్యకాంతులు. కనుక రవి మేష వృషభ రాశులలో ఉన్నప్పుడు కలిగే ప్రకృతి శోభ, దాని ప్రభావము ఇంద్ర అగ్నుల చిత్త విశాఖ నక్షత్రాల ప్రభావముల మేలు కలయికతో వచ్చేదే వసంత ఋతువు అని జ్యోతిష ఖగోళ వేదశాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ మాసంలో జ్ఞాన సముపార్జన చేయమని పెద్దలు సూచించారు.
మధురకవి ఆళ్వారు తిరుక్కోలూరు అనే దివ్య దేశంలో చైత్రమాసంలో చిత్తా నక్షత్రంలో ఒక బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించడం అనేది విశేషం. ఇలా సృష్టి రచన మొదలు అనేక పురాణపరమైన ఘట్టాలకు, త్రిమూర్తుల త్రిశక్తి మాతల ఆరాధనకు చైత్రమాసం వేదికగా నిలుస్తోంది. ఈ కారణం చేతనే చైత్రమాసం విశేషమైనదిగా, విశిష్టమైనదిగా పురాణాలచే చెప్పబడుతోంది. అంత పవిత్రమైనది ఈ చైత్రమాసం. కనుక ఆ త్రిమూర్తుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.